Hello friends, welcome to మా ఊరి ముచ్చట్లు. మీరు ఇప్పుడు చూస్తుంది ఇది వచ్చేసి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అండి. అలాగే ఇది చూడొచ్చు, కొత్త యంత్రం ఒకటి అయితే తీసుకొచ్చారు. ఇది మొత్తం ఈ రాడ్లని లేపి కొంచెం హైట్లోకి అందించే యంత్రం అన్నమాట ఇది. అలాగే మనం అటువైపు కూడా చూడొచ్చు, పెద్ద పెద్ద మిషనరీ అయితే వచ్చిందండి. హైడ్రాలిక్ ప్రెస్సింగ్తో చేసే హైడ్రాలిక్ ప్రెస్సింగ్తో పునాదులు వేసే మిషన్లు అనమాట అయ్యి. అలాగే మనం కొంచెం అటువైపు వెళ్ళి చూద్దాం. చూడొచ్చు మీరు, అటు చివర మూడు ఉన్నాయన్నమాట భారీ యంత్రాలు. అలాగే ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నారండి. అలాగే దీని మీద కూడా చూడొచ్చు మీరు, కొత్తగా చూసారు కదండి, ఇది ఎన్సిసి కంపెనీకి సంబంధించినవి అన్నమాట. ఈ మిషన్ ఏంటంటే అండి, బరువుల్ని మనకి మంచి మంచి వస్తాయి కదండి మెటీరియల్ లారీల పైన దానిపైన. అలాగే మనకి ఏమన్నా పనులు చేయాలంటే ఈ బరువులు అనేవి పైదాకా అనేది ఎత్తిద్ది అనమాట. దానికి సంబంధించిన మిషన్ ఇది. ఎంత ఎత్తుగా అయితే లేపుతున్నారు. ఇది ఒక రకం మిషన్ అండి. అలాగే చూసుకుంటే మనకి లారీ మీద ఇది వచ్చేసి హైడ్రాలిక్ ప్రెస్సింగ్ సహాయంతో భూమి లోపలికి పిల్లర్స్ వేస్తారు కదండి, అదన్నమాట.
ఇది మొత్తం. అలాగే దానికి ముందు వైపు వచ్చేసి కొన్ని సెట్టింగ్లు ఉంటాయండి, అవి అటాచ్ అనేది చేస్తారన్నమాట దానికి. అది ఎలాంటివి అటాచ్ చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి స్క్రూ టైపు, ఇదిగోండి ఈ స్క్రూ టైప్ ఉంది కదండి. ఈ స్క్రూ టైప్ దానిలోకి అయితే మనకి ఎంత వెడల్పైన పిల్లర్ కావాలి, ఎంత సన్నది కావాలా లావుది కావాలా పిల్లరు ఏంటి ఎలాంటిది అనేది మొత్తం అయితే చూడొచ్చు మీరు. ఇక్కడ అన్నిటికీ ఒక్కొక్క సైజు ఉందండి. అలాగే ఫ్లాగ్స్ చూడొచ్చు, మార్కింగ్ ఫ్లాగ్స్. ఒకసారి అటువైపు వెళ్ళి చూపిస్తాను మీకు. ఇవన్నీ ఈ మిషన్లు అనేవి కొన్ని కొత్తగా వచ్చినాయండి, ఇప్పుడే సైట్లోకి అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇవి చూడొచ్చు మీరు ఇదంతా. ఈ మిషన్ల సందడి చూస్తుంటే చాలా బాగుందండి. ఇలాగా చాలా హెవీగా ఉన్నాయి మిషన్స్ అయితే చూడొచ్చు మీరు. హెవీ మిషన్లు అండి ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ సైజుల వారీగా ఉంటాయి అన్నమాట. ఇవైతే కొంచెం పెద్దవి అన్నమాట. అలాగే దానికి ముందు ఇలాంటిది అయితే అటాచ్ చేస్తారండి. చేసి భూమి లోపలికి అయితే డ్రిల్ చేసుకుంటా దింపుతారనమాట. దాని తర్వాత ఇదిగోండి చూసారు కదండి, ఇలాంటిది అయితే రౌండ్ది సెట్ చేసుకుంటారు. సెట్ చేసుకొని దానిలోకి అయితే మనకి చాలా లావు ఉందండి అది. ఆ వేసే ఫౌండేషన్ది కూడా చూడొచ్చు ఎంతలా ఉందో, పైపు చాలా లావు ఉంది. దాదాపు చాలా ఒక నాలుగు చాలా లావు అయితే ఉందన్నమాట అది. దాన్ని పెట్టుకొని దాని లోపలైతే మనకి ఇలాగా పిల్లర్స్ని అయితే దింపుతారనమాట.
అలాగే అటువైపు లోపల చూడొచ్చు, మిషన్లు చాలా అయితే ఉన్నాయి. మొత్తం దాదాపు ఒక ఇలాంటి హైడ్రాలిక్ ప్రెస్సింగ్ మిషన్లే ఒక ఐదు ఉన్నాయండి. దాని తర్వాత ఇలాగ బరువుల్ని పైదాకా అందించే మిషన్లు అయితే ఒక రెండు వచ్చినాయండి, పెద్ద మిషన్లు. ఇంకా బిగించాల్సి ఉంది, చూడొచ్చు మీరు. ఇది దానికి సంబంధించింది ఇక్కడ కూడా పెట్టారు. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా అక్కడ పెట్టారనమాట. లారీ మీద ఇంకొక రెండు అయితే వచ్చినాయి అలాంటివి, చూడొచ్చు మీరు. అలాగే వర్కర్లకి నిర్మించిన షెడ్లు కూడా పూర్తయిపోయినాయండి, మొత్తం కంప్లీట్గా పూర్తయిపోయినాయి. ఇంకా పనులు కూడా మొదలు పెడుతున్నారండి. దేని పొజిషన్లోకి అయితే ఆ మిషన్ అయితే పంపిస్తున్నారు, చూడొచ్చు సైట్లోకి మీరు. ఆల్రెడీ రెండు మిషన్లు అయితే చేరుకున్నాయండి ఆడికి, మూడు మిషన్లు. ఇంకా వేరేది కూడా చేరుకుంటుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ మిషన్ కూడా వెళ్ళిపోతుంది సైట్లోకి అయితే. ఆల్రెడీ మీరు అక్కడ ఒక రోటర్ రోలర్ మొత్తం భూమిని అంతా చదును చేస్తుంది. ఇంకా మనకి ఇక్కడ ఇంకా శంకుస్థాపన అనేది ఒకటి జరగాలండి పనులకి. ఇవన్నీ ఎన్సిసి వాళ్ళకి సంబంధించినవి అండి. అక్కడ చూడొచ్చు మీరు ఎన్సిసి అని. అలాగే వర్కర్లు కూడా వచ్చారండి చాలామంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మన వీడియో అయితే కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆ చివరి కూడా చూడొచ్చు సైట్ లోపల. అలాగే కొత్తగా రెడీమిక్స్ కూడా కట్టారండి, రెడీమిక్స్ ప్లాంట్. ఇది వచ్చేసి మన నెక్కలకి వెళ్ళే దారిలో ఈ ఎన్సిసి ప్రాజెక్టర్ల వాళ్ళు, ప్రాజెక్ట్ బిల్డర్స్ అయితే కట్టిన ప్లాంట్ అనమాట అది. చూడొచ్చు మీరు, ఆ లోపల కనిపిస్తుంది లేదో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తాను. అలాగే మనకి ముందు వైపు చూసుకుంటే ఈ లేఅవుట్ రోడ్స్ కోసం అయితే చదును చేస్తున్నారండి ఎన్సిసి వాళ్ళ ఈ కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళ ఫ్లాట్ ముందే అనమాట ఇది. దానికోసం చదును అనేది చేస్తున్నారు ఇలాగా ఫ్లాట్స్కి. చివరి కనిపిస్తుందా మీకు? అదేనండి రెడీమిక్స్ ప్లాంట్ అనమాట ఇది ఇక్కడ ఇక్కడ నిర్మించింది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే.